నమస్తే, welcome to Kiran TV Life. Today we have a special guest. Law of attraction మీద ఇప్పటిదాకా మీరు ఎన్నో వీడియోస్ చూసారు కదా. మనతో పాటు ఉన్నారు వైబ్రెంట్ విజయ గారు. నమస్తే వైబ్రెంట్ విజయ గారు.
నమస్తే ప్రియాంక.
సో ఇప్పటిదాకా మేము చాలా వీడియోస్ చేసాం law of attraction మీద. ఇవాళ నుంచి మీతో కొత్త కొత్తగా డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ మన వ్యూయర్స్ కోసం మనీని ఎలా అట్రాక్ట్ చేయాలి, వాళ్ళు అనుకున్నవన్నీ వాళ్ళకి ఎలా కోరికలు తీరాలి అనేది మెడిటేషన్ ద్వారా, అలాగే మేనిఫెస్టేషన్ ద్వారా, అఫర్మేషన్స్ ద్వారా ఎలా పొందొచ్చు అనే విషయాల మీద మాట్లాడుకుందాం. సో ఇవాళ ఫస్ట్ ఎపిసోడ్లో మీరు మీ గతంలో వీడియోస్ అన్నీ చూసాం మేము వేరే ఛానల్స్లో. సో ఇప్పుడు మళ్ళీ law of attraction ఏంటి, అదేంటి, ఇదేంటి వద్దు. ఏమన్నా రాబోయే రోజుల్లో మంచి రోజులు ఉన్నాయా మేనిఫెస్టేషన్కి కానీ మెడిటేషన్కి రిలేటెడ్ కానీ?
Thank you Priyanka, చాలా బాగా అనిపించింది మీరు వింటున్నారు, చూస్తున్నారు అని. నా మెయిన్ ఫోకస్ మెడిటేషన్ అంటున్నారు కాబట్టి ఇప్పుడు ఇందులో మనకు ఫ్రైడే, ఈ వచ్చే ఫ్రైడే మెడిటేషన్ చేయడానికి చాలా మంచి రోజు. అంటే పౌర్ణమి అయిన తర్వాత 4 డేస్ తర్వాత మనం చేస్తున్నాం కాబట్టి, or it can be third day. అయితే నైట్ టైంలో మీరు ఈ మెడిటేషన్లో ఏం చేస్తారు అంటే, మీరు ఇన్ని రోజులు చేసిన, అంటే పర్ మంత్ మూన్ మీద చాలా ప్రభావం ఉంటుంది మన ఎనర్జీలో. Like you might be knowing that we are energy being.
అవును.
ఎనర్జీతోటే మనం కూడుకొని ఉన్నాము. మూన్తో సంబంధం ఎటువంటిది అంటే, మన ఎనర్జీని మనకు లైట్ మనకు వచ్చేది సన్ నుంచి మూన్కి వస్తుంది, మూన్ నుంచి 1 సెకండ్లో ఎర్త్కి వస్తుంది.
ఓకే.
సో అంత పవర్ఫుల్గా ఉన్న ఎనర్జీని మనము ఆ ఎనర్జీతో మెడిటేషన్ చేయడము అది చాలా ప్రభావవంతంగా ఉంటుంది. అది ఎలా చేయాలి అంటే, night time after all your work is over, you can just be in your calm place, like 15 to 20 minutes అందరితో చెప్పేయండి, నేను నా ఫోకస్ నేను నాలోనే ఉంటాను అని.
Okay.
ఒక 15 మినిట్స్ మీరు మీ టైం మీరు పక్కన పెట్టుకొని మీరు ఏం చేస్తారు అంటే, జస్ట్ ఓపెన్ your palms. ఎప్పుడైనా మెడిటేషన్ చేసేటప్పుడు పామ్స్ ఓపెన్ ఉండాలి, because energy అనేది మన ఈ 2 హ్యాండ్స్లో ఉన్న ఈ పాయింట్లోకి వస్తుంది, ఏ ఎనర్జీ అయినా.
Right. One of the meditation mudra కూడా మేము ఇలా చూస్తాం కదా ఆసన.
Yes, this is for another mudra.
So
అంటే ఇది ఒక చక్ర కోసం. అయితే ఇదైతే కామన్, జనరల్గా మనం పెట్టేది ఏంటి అంటే ఇది. దీనికి ఏ ముద్ర అవసరం లేదు, జస్ట్ ఓపెన్ పామ్ పెట్టేసుకుంటే it's easy, generalized way of mudra. Close your eyes, close your eyes అవుతే మనము గ్రౌండ్ మీద లెగ్స్ పెట్టేసుకోవచ్చు. అండ్ బ్యాక్ రెస్ట్లో ఉండాలి. అంటే 15 మినిట్స్ మనం కూర్చుంటాం కాబట్టి కంఫర్టబుల్ క్లోదింగ్ ఉండాలి, కంఫర్టబుల్గా కూర్చోవాలి. ఇలా ఏమీ అవ్వదు అంటే you can just vertically lie down and you can have a meditation. మీరు అలా కూడా చేసుకోవచ్చు.
Right.
అయితే ఈ మెడిటేషన్లో ఏం చేస్తారు అంటే, first focus is on breathe. ఎప్పుడైనా మెడిటేషన్ చేసేటప్పుడు బేసిక్గా మనం చేసేది బ్రీత్ మీద ఒక ఫోకస్ పెట్టడం.
ఫోకస్ పెట్టేటప్పుడు యూజువల్లీ ఏమంటారంటే థాట్స్ వస్తూ ఉంటాయి అంటారు కదా.
అవును, ఆలోచనలు ఎటెటో వెళ్తూ ఉంటాయి, కాన్సన్ట్రేట్ చేయలేము అని అంటారు.
సో థాట్స్ అనేది వస్తాయి, ఎంత మెడిటేషన్ చేసినా కూడా థాట్స్ అనేవి ఉంటాయి, అది సహజం. అయితే ఆ థాట్స్ని మీరు కొంచెం సేపటికి మళ్ళిస్తూ ఉంటారు. అంటే మీరు బాడీ, మైండ్, సోల్ మూడు ఒకే దగ్గర ఉండాలి కాబట్టి మీరు ఏం చేస్తున్నారు, థాట్స్ వస్తున్నాయి వెళ్ళిపోతున్నాయి, థాట్స్ వస్తున్నాయి వెళ్ళిపోతున్నాయి. కాబట్టి దాంతో ఫోకస్ పెట్టడానికి, అంటే దాని మీద అయ్యో అని చింత పెట్టడము ఇంపార్టెంట్ కాదు. నా వల్ల అవ్వట్లేదు అంటే మనని మనము చాలా బ్యాడ్గా ఆలోచిస్తాం అదే టైంలో, అయ్యో నేను ఎంత మెడిటేషన్ చేయాలనుకున్నా అవ్వట్లేదే, ఇలాంటి థాట్సే వస్తాయి కదా.
ఓకే.
ఫియర్ఫుల్ థాట్స్ వస్తూ ఉంటాయి.
అవును
మెడిటేషన్ అనగానే ఫియర్ఫుల్ థాట్స్ అదే వస్తుంది.
అవును.
అమ్మో మెడిటేషన్ అంటారు, వీళ్ళేమో థాట్స్ వద్దంటారు, ఎలా అవుతుంది? ఇలాంటి థాట్స్ నుంచి మనం ఎలా ఆలోచించాలంటే, ఏం వచ్చినా నేను మైండ్, బాడీ, సోల్తో కనెక్ట్ అయిపోతాను.
ఓకే.
అంటే థాట్స్ వస్తూ ఉంటాయి కదా అనేసి మానొద్దు. జస్ట్ ఆ టైంలో just you lie down, relax. అంటే నేను ఏ పని చేయట్లేదు, హ్యాపీగా ఉన్నాను, అమ్మయ్య ఇప్పుడు ఏ పని అడగట్లేదు, ఈ 15 minutes నేను ఏ పని చేయట్లేదు అని ఒక హ్యాపీనెస్ని తీసుకురండి.
ఓకే.
అంటే ఏమీ ఆలోచించట్లేదు, ఫోన్లో ఉండట్లేదు, ఇలాంటి మంచి థాట్స్ ఆలోచించండి. సో కట్ అయిపోతున్నాయి థాట్స్. ఏమన్నా థాట్స్ ఉన్నా కూడా అవి కట్ అయిపోతుంది. అంటే నేను ప్రేజ్ చేస్తున్నాను నన్ను నేను నా వల్ల అవుతుంది, ఓ నేను కూర్చోగలిగాను ఈరోజు, ఇలా మీరు మిమ్మల్ని మీరు ప్రేజ్ చేసేటప్పుడు మీరు కనెక్ట్ అవుతున్నది యూనివర్స్తో.
రైట్. ఓకే.
ఓకే, పాజిటివిటీకి మీరు వెళ్తున్నారు అనగానే మీరు కనెక్ట్ అవ్వేది ఎవరితో అంటే యూనివర్స్తో.
ఓకే.
ఆ థాట్లో ఉన్న పవర్ మీరు ఎన్ని నెగిటివ్ థాట్ చెప్పినా దానికి లెక్క ఉండదన్నమాట. అంత పవర్ఫుల్ పాజిటివ్ థాట్స్ ఉంటుంది.
Okay.
So once you are ready, అంటే నేను రెడీగా చేయగలుగుతున్నాను అని నేను హ్యాపీగా చెప్పగలుగుతున్నాను అనగానే యూనివర్స్ మీకు కనెక్షన్ అనేది ఇచ్చేస్తుంది. So once that power of energy of moon comes, అంటే ఆ ఎనర్జీని మీరు మీలోకి తీసుకురావడానికి ఆ 15 minutes try చేసేటప్పుడు maybe for 1 second or 1 millisecond ఒక నో థాట్లోకి వెళ్తాం.
అవును, అట్లీస్ట్ ఎవరైనా. రైట్.
అది లెక్క.
ఎస్. Okay.
So that is the secret.
నాకు తెలిసి ఇంకా అది మెల్లిగా మనం ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. మెడిటేషన్ అనేది మనం రెగ్యులర్గా చేస్తూ ఉంటే ఆ 1 సెకండ్ కాస్త 5 సెకండ్స్ అవుతుంది, 5 సెకండ్స్ కాస్త 15 సెకండ్స్ అవుతుంది. So first of all we need to get habituated and we need to concentrate, అంతేనా?
Exactly.
రైట్. సో ఈ ఫ్రైడే రోజు చేయాలి అని అంటారు.
ఈ ఫ్రైడే చేయాలి.
ఏ టైంకి? టైం ఏదైనా ఉందా పర్టికులర్గా?
After 6 o'clock, after 7 o'clock, after 8 o'clock, 9 o'clock, till 12 o'clock it's absolutely fine. మీకు ఎప్పుడు టైం అయిపోయింది, ఎప్పుడు టైం రెస్టింగ్ టైంలో ఉన్నాను అంటే ఈ టైంలో మీరు ఈ నైట్ టైంలోది మీకు స్టేట్ ఆఫ్ మైండ్ మారిపోతూ ఉంటుంది అనమాట.
ఓకే.
కాన్షియస్ నుంచి మనము సబ్ కాన్షియస్ యాక్టివేట్ అవుతూ ఉంటుంది. అంటే పడుకునే టైంలో మనం ఏం చేసినా అది మన నెక్స్ట్ డేకి అది దోహదపడుతుంది. It's like a seed.
Okay.
So మీరు ఈ రోజు చేసిన దానికి రిజల్ట్ అనేది రేపు వస్తుంది.
Right.
So just ensure that you are doing it. మీరు చేయడం ఇంపార్టెంట్.
Okay.
చేసిన తర్వాత రిజల్ట్ అనేది ఆటోమేటిక్.
ఓకే. సో ఏం మెడిటేషన్ చేయాలి అనేది కూడా మీరు చెప్పారు. జస్ట్ కొద్దిసేపు లై డౌన్ లేకపోతే కూర్చోడము కానీ చేస్తే సరిపోతుంది అని అంటారు. సో విజయ గారు, సి ఫర్ ఎగ్జాంపుల్ మెడిటేషన్ ఎవరైనా చేసుకోవచ్చు అని అంటున్నారు. సపోజ్ నాకు ఇప్పుడు ఏదైనా ఒక కోరిక ఉంది, సపోజ్ డబ్బులే కావాలి అని అనుకుంటున్నాను అనుకోండి, అది ఎలా చేసుకోవాలి మెడిటేషన్?
సో మెయిన్ మెడిటేషన్లో మీరు ఫోకస్ పెడుతున్నారు. తర్వాత మీరు ఒక 5 minutes or 15 minutes పెట్టుకుందాం. ఫస్ట్ మన ఫోకస్ ఆఫ్ 15 minutes అని పెడుతున్నాం కాబట్టి మనీ మేనిఫెస్టేషన్కి మీరు ఈజీ మెథడ్ అంటే ఫస్ట్ ఈజీ మెథడ్ ఏంటి అంటే ఇంట్లో మనకి ఎలాగైనా 10 rupees note, 100 rupees note, 500 note, whichever ఏదున్నా ఆ నోట్ని మీ పక్కన పెట్టుకొని మీరు ఆ నోట్ని కొంచెం ఒక 2 minutes చూసి జస్ట్ దాన్ని మన వన్ ఇలా దీన్ని ఇంత ఇంత ప్లేస్లో పెట్టుకొని చూడండి. చూసి ఒక కనెక్షన్ అనేది ఏర్పరచండి. ఏర్పరిచిన తర్వాత ఆ నోట్ని మీ హార్ట్ చక్ర దగ్గర పెట్టేసుకొని just for 2 minutes you just think of it. అంటే ఏం చేస్తున్నారు అంటే ఈ money అనే ఒక కనెక్షన్ అనేది ఏర్పరచండి.
ఓకే.
సో మనీ మేనిఫెస్టేషన్కి ఇది చాలా దోహదపడుతుంది. అంటే మీరు money ఎనర్జీని మీ సబ్ కాన్షియస్ మైండ్లోకి అట్రాక్ట్ చేస్తున్నారు. సో money అనే ఫిజికల్లీ మీరు టచ్ చేస్తున్నారు, ఫీల్ చేస్తున్నారు కాబట్టి money అట్రాక్షన్లో ఇది చాలా దోహదపడుతుంది.
వావ్! సో దీనికి సంబంధించి ఇప్పుడు ఫస్ట్ టైం ఈ మెడిటేషన్, అఫర్మేషన్స్, మేనిఫెస్టేషన్స్ చూస్తున్నారు, లేకపోతే మేము ఎప్పటి నుంచో ఇందులో ఉన్నాం కానీ, ఈ సబ్జెక్ట్లో ఉన్నాం కానీ మాకు ఎలా కనెక్ట్ అవ్వాలో తెలియట్లేదు అని అనుకునే వాళ్ళకి మీ గైడెన్స్ ఏమైనా దొరుకుతుందంటారా? ఏమైనా క్లాసెస్ కానీ ఏదైనా?
ఎస్ ప్రియాంక, అంటే క్లాసెస్ మనీ Workshop అనేది చాలా పవర్ఫుల్ Workshop ఉంటుంది. అది ఎలాగైనా మీరు జాయిన్ పార్టిసిపెంట్స్ ఉంటే మాత్రము that is a sure short way to go ahead and manifest money.
Okay.
Money అనేది మన ఎనర్జీలో ఉంటుంది కాబట్టి అందరికీ money energy అనేది, అబండెన్స్ ఎనర్జీ అనేది అందరిలో ఉంది. దాన్ని జస్ట్ ట్యాప్ చేయగలగాలి.
అవును.
ఆ ట్యాప్ చేసే శక్తిని నేను కోచ్గా నేను మీకు అది ఎలా చేయాలి అనే టెక్నిక్ని నేర్పించవచ్చు.
ఓకే. ఎప్పుడు ఉంటుంది class?
Coming Sunday Priyanka money workshop అనేది ఉంది. సో ఎవరైనా పార్టిసిపేట్ చేయాలి అంటే ఎన్రోల్ చేసుకోవచ్చు.
ఓ, సో సండే రోజున మీ క్లాస్ ఉంటుందన్నమాట. ఏ టైంకి?
ఎస్, మార్నింగ్ 10 o'clock నుంచి స్టార్ట్ అవుతుంది.
Right, okay. Through Online, right.
online.
So చూసారు కదా, మీకు కూడా మెడిటేషన్లో మనీని ఎలా అట్రాక్ట్ చేసుకోవాలి అనే విషయం తెలియాలి అని అంటే కనుక ఒక కోచ్ ఉండాలి కదా. సో డెఫినెట్గా వైబ్రెంట్ విజయ గారి గైడెన్స్లో మీరు money, సో మీరు కూడా మనీ మెడిటేషన్ ఎలా చేయాలి అనే కన్ఫ్యూజన్లో ఉన్నారా? అవసరమే లేదు. వైబ్రెంట్ విజయ గారి గైడెన్స్ కింద మీరు రిజిస్టర్ చేసుకోండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి సండే రోజున 10 o'clockకి క్లాస్ అటెండ్ అవ్వండి. Thank you so much Vijaya గారు.
Thank you Priyanka.